Hello Vijay, hello Vijay, ఎక్కడున్నా సరే స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుచున్నాం. ఇక్కడ వీడియో తీయడానికి ఎవరు లేరు, దయచేసి విజయ్ ఎక్కడున్నా సరే రావాలి.
బాబు ఎదురుగా ఇతరులు తప్పుకోండి, ఎదురుగా ఇతరులు తప్పుకోండి. ఎదురుగా వాళ్ళు తప్పుకోవాలి.
గుర్రాలు బెదురుతున్నాయి, దయచేసి గుర్రాల దగ్గరికి వెళ్ళొద్దు.
రెడీనా? 1 2 3.
బయలుదేరు, ట్రాక్ తప్పుకోండి, తప్పుకోండి, తప్పుకోండి,
లైన్ బొంచయ్యా.
హలో, గండి వెంకట్రావు వావిలిపాడు, గండి వెంకట్రావు వావిలిపాడు, విజయనగరం జిల్లా. Okay okay.
Track తప్పుకోండి.
చేస్తారండి, వచ్చారా? అలా కాదండి, లీడింగ్ చేత కదా మరి, లీడింగ్ చేత కాంపిటేటివ్ చేత కదండి.
గుర్రం చాలా స్పీడ్గా వెళ్తుంది, ఇది జాగ్రత్త.
సీనియర్ రేట్లు అయిపోయినాయి,
బండి బయలుదేరి నిమిషం దాటింది.
సీనియర్ అయిపోయిన జూనియర్నే.
గుర్రం కట్టం జరగండి.
ఎవరితో బండి హోండా తాళం పారేసుకున్నారు. హోండా మోటార్ సైకిల్ బండి తాళం ఇక్కడ స్టేజ్ దగ్గర ఉంది. ఎవరిదో జేబుల్లో ఎవరిదో బండి.
బండి బయలుదేరి 2 నిమిషాలు అయింది.
బాబు ట్రాన్స్ఫార్మర్ దగ్గర నుంచి దిగాలి.
బండి ట్రాక్ దాటింది, అటు చివరిని లైన్ దాటింది, రిటర్న్ అయింది.
బండి టర్న్.
బండి రిటర్న్ అయింది.
పక్కన గుర్రం వచ్చింది.
హలో, బండి రిటర్న్ అయింది.
బండి రిటర్న్ అయి వస్తుంది.
హలో, బండి రిటర్న్ అయింది. హలో, బండి రిటర్న్ అయిందండి.
ఇప్పుడు ఎవరో తప్పేరు, ఎవరన్నారు?
హలో, బండి రిటర్న్ అయిందండి.
జి మనోహర్ అనే పిల్లవాడు కనపడట్లేదు ఎక్కడో. జి మనోహర్ 13 వయసు. మీ తల్లిదండ్రులు స్టేజ్ దగ్గర ఉన్నారు. జి మనోహర్ 13 సంవత్సరాల కుర్రవాడు. మీ తల్లిదండ్రులు స్టేజ్ దగ్గర ఉన్నారు. జి మనోహర్
బండి బయలుదేరి 3 నిమిషాలు దాటింది. బండి బయలుదేరి 3 నిమిషాలు దాటింది.
బాబు ఆ ట్రాన్స్ఫార్మర్ దగ్గర దిగండి అయ్యా, మీకు దండం.
బండి బయలుదేరి 3 నిమిషాలు దాటింది.
మీ
ట్రాక్లో తప్పుకోవాలి,
గుర్రం వస్తుంది.
ట్రాక్లో తప్పుకోవాలి.
హలో హలో,
నిదానం నిదానం నిదానం.
బండి రిటర్న్లో ఉందండి. నాలుగో బండి గండి వెంకట్రావు గారు, వావిలపాడు, విజయనగరం జిల్లా. నాలుగో బండి గండి వెంకట్రావు గారు, వావిలపాడు, విజయనగరం జిల్లా, మీరు సిద్ధంగా ఉండాలి. అలాగే ఐదో బండి మట్టా చిన్నారావు, రఘునాథపురం. మట్టా చిన్నారావు గారు, రఘునాథపురం. మట్టా చిన్నారావు గారు, రఘునాథపురం.
ట్రాన్స్ఫార్మర్ దగ్గర దిగండి. మీ ఆడవాళ్ళకి మేము సమాధానం చెప్పలేం, మా మీద వచ్చి కారాలు కొడతారు.
బండి బయలుదేరి 4 నిమిషాలైంది. వచ్చేస్తుంది, వచ్చేస్తుంది, వచ్చేస్తుంది.
పోలీసు వాళ్ళు డైరెక్ట్ గా ట్రాన్స్ఫార్మర్ దగ్గర కూర్చున్న వాళ్ళని దింపాల్సిందిగా కోరుతున్నాము.
తప్పుకోవాలి, ట్రాక్లో ఎదురుగా తప్పుకోండి. ఏయ్ తప్పుకో, ఎదురుగా తప్పుకోండి.
ట్రాన్స్ఫార్మర్ ఎలక్ట్రికల్ వైర్ల పక్కన కూర్చుంటున్నారు.
వచ్చేస్తుంది, వచ్చేస్తుంది, వచ్చేస్తుంది. ట్రాక్లో తప్పుకోండి, ఎదురుగా తప్పుకో. వచ్చేస్తుంది, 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 వచ్చేసింది.
4 నిమిషముల 22 సెకండ్ల 72 పాయింట్లు. 4 నిమిషముల 22 సెకండ్ల 72 పాయింట్లు.
జనాల చేస్తుంది, సైడ్కి వెళ్తుంది గుర్రం, సైడ్కి వెళ్తుంది చూసుకోండి జనాలు.
4 నిమిషముల 22 సెకండ్ల 72 పాయింట్లు. 4 నిమిషముల 22 సెకండ్ల 72 పాయింట్లు.
గుర్రం సైడ్కి వెళ్తుంది మీరు.